Kakarkai అంటే అందరూ డిస్లైక్ చేస్తారు, బట్ నేను చెప్పిన స్టెప్లో చేస్తే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఈ ఫ్రై చాలా నచ్చేస్తుంది. ఎండ్ వరకు తప్పకుండా చూసి ట్రై చేయండి. Let's start చేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా మీరు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుందాం. అలాగే చిటికెడు పసుపుని కూడా ఇలా వేసి ఇలా హ్యాండ్స్తో బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేద్దాం. ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ soak చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చేద్దాం రండి. ఒక బాయిల్ పెట్టుకొని ఇందులో త్రీ కప్ ఆయిల్ని యాడ్ చేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు Jeera, Avalu, అలాగే సన్నగా కట్ చేసుకున్న Onions ముక్కల్ని యాడ్ చేయండి. ఇలా ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఫ్రై చేయండి. And one tablespoon garlic పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేయండి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుందాం. మనం soak చేసుకున్న కాకరకాయని ఇందులో వేసుకోవాలి. వాటర్ అన్నీ రిమూవ్ చేసి ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి సూపర్ క్రిస్పీగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. మీరు మీకు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు షుగర్ని యాడ్ చేయండి. ఇలా షుగర్ యాడ్ చేయడం వల్ల Kakarkai అనేది చేదు అనేది రాకుండా ఉంటుంది కాబట్టి. మీ ఇంట్లో ఎవరైనా Kakarkai ఈట్ చేయరా? ఈ రెసిపీ ట్రై చేశాక వాళ్ళకి కూడా నచ్చేస్తుంది, గ్యారంటీ. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తూ ఉందాం. ఈ Kakarkai అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా మనం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా కలుపుతూ ఉండాలి ఒక టూ టూ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూడండి, Kakarkai చాలా చక్కగా ఫ్రై అయ్యింది. సో ఇప్పుడు మనం ఇందులో కరివేపాకుని యాడ్ చేద్దాం. అలాగే half tablespoon red chilli powder, వన్ టేబుల్ స్పూన్ ధనియా మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వుల పొడి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ దాకా కుక్ చేద్దాం. అంతే, ఇక మన Kakarkai fry రెడీ అయ్యింది. చూసారు కదా మన Kakarkai fry ఎలా పర్ఫెక్ట్గా క్రాక్ అయ్యి క్రిస్పీగా రెడీ అయ్యిందో. చాలామంది Kakarkai అంటే ఇష్టపడతారు. బట్ నేను ఈ స్టైల్లో ట్రై చేశాక టేస్ట్కి షాక్ అయిపోయాం. చేదుతనం ఆల్మోస్ట్ ఉండదు. క్రిస్పీ, స్పైసీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి Ruchi Flover Haven ఇలాంటి హోమ్ మేడ్ స్టైల్ కోసం.